ఈరోజు వీడియో వచ్చేసి సాయిబాబా గురించి. ఫస్ట్ క్వశ్చన్, సాయిబాబా ఎవరు? సమాధానం: సాయిబాబా మహారాష్ట్ర రాష్ట్రంలోని షిరిడి అనే గ్రామంలో జీవించిన మహాత్ముడు. ఆయన భక్తి, కరుణ, సేవ మార్గంలో అనేక జనులకు ప్రేరణ ఇచ్చారు. రెండో క్వశ్చన్, సాయిబాబా జననం ఎక్కడ జరిగింది? సమాధానం: సాయిబాబా జననం స్థానికంగా తెలియదు. అతని పుట్టిన ఊరు, కుటుంబం లేదా మొదటి సంవత్సరాల గురించి సరైన సమాధానం లేదు. మూడో క్వశ్చన్, సాయిబాబా ఏ సంవత్సరంలో షిరిడీకి వచ్చారు? సమాధానం: సాయిబాబా మొదట 1858లో షిరిడీకి వచ్చారు. నాలుగో క్వశ్చన్, సాయిబాబా జీవితం ద్వారా భక్తులకు ఇచ్చిన ముఖ్య సందేశం ఏమిటి? సమాధానం: సాయిబాబా భక్తులకి రెండు ముఖ్యమైన సందేశాలు ఇచ్చారు: శ్రద్ధ, సబూరి, ఆచరణ, సహనం. ఐదో క్వశ్చన్, సాయిబాబా ప్రధానంగా ఏ మతానికి చెందినవారు? సమాధానం: సాయిబాబా ఏకమత విశ్వాసంతో ఉండే మహాత్ముడు. ఆయన హిందూ మరియు ముస్లింస్లకు సమానంగా సేవలు చేశారు. ఆయన ప్రధానంగా సర్వమత సమానత్వాన్ని ప్రబోధించారు. ఆరో క్వశ్చన్, సాయిబాబా మృతి ఎప్పుడు జరిగింది? సమాధానం: సాయిబాబా 1918 అక్టోబర్ 15న సమాధి పొందారు. ఏడో క్వశ్చన్, సాయిబాబా పుట్టిన నామం ఏమిటి? సమాధానం: సాయిబాబా పుట్టిన నామం తెలియదు. సాయిబాబా అనే పేరు షిరిడీకి వచ్చాక భక్తులు ఆయన పిలిచే పేరు. ఎనిమిదో క్వశ్చన్, సాయిబాబా నివాసం ఎక్కడుంది? సమాధానం: సాయిబాబా నివాసం షిరిడి గ్రామంలో ఉంది. తొమ్మిదో క్వశ్చన్, సాయిబాబా భక్తులకు ఎలా సహాయం చేశారు? సమాధానం: సాయిబాబా తన భక్తులకు దైవ ఆశీర్వాదం, వైద్య సేవ, ఆర్థిక సహాయం మరియు ఆధ్యాత్మిక మార్గ నిర్దేశం ద్వారా సహాయం చేశారు. పదో క్వశ్చన్, సాయిబాబా సాధారణంగా చెప్పే సూక్తులు ఏమిటి? సమాధానం: సాయిబాబా సాధారణ